దుద్యాల పెద్దజంగంపల్లి మేము గవర్నమెంట్ ఇల్లు జగనన్న హౌస్ కట్టుకున్నాము. ఆ ఇల్లు ఇప్పుడు వాళ్ళు కొట్టేయాలని రాజకీయ వేధింపులతో మా ఇల్లు కొట్టేయాలని కొంత రాజకీయ నాయకులు వచ్చి మా ఇంటిని దౌర్జన్యం చేసి ఇల్లు కొట్టాలని వచ్చినాను. అందుకు మా భార్య పాయిజన్ తాగిన లోకల్ లీడరు రాముడన్న అని చెప్పిన రవీంద్ర రెడ్డి వచ్చి మా ఇంటిపైకి వచ్చి ఎట తిరిగి కొట్టాలని ఉద్యమంతో వాళ్ళ నాయకులు తోడుకొని వచ్చి మా ఇల్లు కొట్టాలని వచ్చాను. లోకల్ లీడర్ రవీంద్ర రెడ్డి అన్న ఆయన వాళ్ళ అనుచరులు వచ్చి ఖచ్చితంగా కొట్టాలి. రాంప్రసాద్ రెడ్డి చెప్పినాడు మాకు మీ ఇల్లు మేము కొట్టేస్తామని దౌర్జన్యంగా వచ్చినాను. ఎంఆర్ఓను విఆర్ఓను తోడుకొని వచ్చి అది జరిగిన మీ భేదాలు ఉన్నారు. ఇల్లు కట్టుకున్నాము, రెండు ఇల్లు హౌస్ వచ్చింది, రెండు ఇల్లు కట్టుకున్నాము. మేము కేవలం పార్టీకి వైఎస్ఆర్ అని వాళ్ళు కేవలం కక్షపడుతూ మా ఇల్లు కొట్టేస్తున్నాము. అది నా జరిగింది. వాళ్ళు నా పేరు వీరభద్రన్న, మా భార్య పేరు జె నాగరత్న, పెద్దజంగంపల్లి అంగన్వాడీ సెంటర్లో పనిచేస్తాను. ఆమె ఇల్లు కొంచెం రాజకీయ వేదిక జగనన్న హౌస్ కట్టుకున్నాము. వాళ్ళు కొంచెం రాజకీయ వేదిక వల్ల ఇల్లు కొట్టేస్తూ ఉంటే అందుకు ఆమె పాయిజన్ తాగాను. రాముడు చెప్పాడు అని వచ్చి రవీంద్ర రెడ్డి ఇల్లు కొట్టేయాలని అని చెప్పినాను. లోకల్ లీడర్ ఎమ్మెల్యే సార్ చెప్పినాడు, మేము ఎక్కడ తిరిగి ఇల్లు కొట్టేయాలని, మేము ఇలా ఫలానా పార్టీ అని వాళ్ళు కొట్టేయాలని చూస్తున్నాను. మామూలు గవర్నమెంట్ దాంట్లో గవర్నమెంట్ ప్లేస్లోనే కట్టుకున్నాము. మాకు బిల్లులు అన్నీ అయిపోయినాయి. కావాల్సి రాజకీయ పరంగా వచ్చి మా ఇల్లు కొట్టాలని వచ్చిన అందుకు ఆమె పాయిజన్ తాగిన మా భార్య. విద్యాలు పెద్దజంగంపల్లి. నా పేరు వీరభద్రన్న, మా భార్య అంగన్వాడీ టీచర్. విద్యాలు పెద్దజంగంపల్లి అంగన్వాడీ టీచరు. ఆమె పాయిజన్ తాగిన ఫలాని ఎమ్మెల్యే రాంప్రసాద్ అనుచరులు వచ్చి ఆంధ్రజ్యోతి విలేకరి ప్లస్ రవి అన్న కలిసి వచ్చి ఇల్లు కొట్టాలని, మా మీద కక్ష చేయాలని రాముడు సార్ చెప్పినాడు, కొట్టాలి ఖచ్చితమని. ఆంధ్రజ్యోతి విలేకరి మోహన అనే ఆయన ఇంకా పల్లెకు చాలామంది వచ్చి రవి అన్న కలిసి వచ్చి కొట్టాలని దౌర్జన్యం చేసి ఇల్లు కొట్టాలని మా భార్య పాయిజన్ తాగిన. నేను వైసీపీ లీడర్, వైసీపీ కార్యకర్తని, అందుకు వాళ్ళ నా మీద కక్ష వచ్చి మా ఇల్లు కొట్టాలని చూస్తున్నాను. జగనన్న హౌస్, జగనన్న హౌస్ మేము ఇల్లు కట్టుకున్నాము గవర్నమెంట్ స్థలంలో. నా పట్టా ఇచ్చింది. నా పేరు వీరభద్ర, విద్యాల పెద్దజంగంపల్లి. మా భార్య అంగన్వాడీ టీచరు. మేము జగనన్న 2019లో జగనన్న ఇల్లు వచ్చింది, జగనన్న ఇల్లు కట్టుకున్నాము. ఆ ఇల్లు కట్టుకున్నాము. మేము వైసీపీ సానుభూతి కార్యకర్తని ఎమ్మెల్యే అనుచరులు వచ్చి మా ఇల్లు ఆంధ్రజ్యోతి విలేకరులు ఎమ్మెల్యే అనుచరులు వచ్చి మా ఇల్లు కొట్టాలని వచ్చింటే మా భార్య విషం తాగింది. అందుకు మేము హాస్పిటల్కి వచ్చినాము. మేము వైసీపీ కార్యకర్తని మమ్మల్ని వేధిస్తున్నారు. వాళ్ళు వచ్చి ఆంధ్రజ్యోతి విలేకరు వేధించి వేధిస్తూ వేరే లోకల్ లీడర్లు వచ్చి మా మీద ప్రెజర్ పెట్టింటే మా భార్య వచ్చి పాయిజన్ తాగి మేము గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చినాము. మేము వైసీపీ కార్యకర్తలు, రాముడు అండదండలతో మంత్రి అని వాళ్ళ ఆంధ్రజ్యోతి.
చేయలేక వేరే వేరే ఆయన పిలుచుకొచ్చి ఎట తిరిగి ఇల్లు కొట్టాలని దాంతో వచ్చి కొట్టాలని వచ్చింది. మా భార్య పాయిజన్ తాగి గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చాము. మా కక్ష సాధింపులు చేస్తున్నారు మా పైన. గవర్నమెంట్ జగనన్న ఇల్లు బిల్లులు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. కానీ కక్ష సాధింపులతో మేము ఓన్లీ వైసీపీ సానుభూతులని మా పైన లేనిపోని అఘాయితాలు చేయి, ఎట తిరిగి కొట్టాలా అని ఆంధ్రజ్యోతి విలేకరు పంతం పట్టుకొని మా మీద కక్ష సాధింపు చేయాలని, ఎట తిరిగి కొట్టాలా, ఏ వైసీపీని అంతం వాళ్ళు ఉండకూడదు మా ఊళ్ళో అని అంతం చేయాలని, ఎట తిరిగి కొట్టాలని పంతం కట్టుకొని వేరే లోకల్ లీడర్ని పిలుచుకొచ్చి రాముడు మాకు అండదండలు ఉండారు, మాకు మంత్రి ఉండారు, ఏమనంటే మాకు మంత్రి ఉండారు, మీ ఇల్లు మేము కొట్టేస్తాము, మీకు ఏ ఇల్లు అయినా మేము కొట్టి పారేస్తాము, మీ జగనన్న ఇల్లు అయితే ఏ ఇల్లు అయితే మేము కొట్టి పారేస్తాము, వాళ్ళు రాముడు అండదండలతోనే ఇప్పుడు కొట్టాలని మా ఊరికి వచ్చింటే మా భార్య ఆత్మహత్య చేసుకొని పాల్పడి మందు తాగి హాస్పిటల్కి పాయిజన్ తాగి.